Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి బ్లౌజ్ పీసెస్ అండి. డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అన్ని మిక్స్డ్ కలెక్షన్ ఉంటాయండి. ఏ బ్లౌజ్ పీస్ అయినా 50 రూపీస్ అండి. ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ మీద చెమ్కి వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి వస్తుందండి. బ్లౌజ్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఎవరైనా ఫైవ్ బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే 200కి ఇస్తామండి. 5 తీసుకుంటే 200 అంటే 40 రూపీస్ పడుద్ది. సింగిల్ అయినా కొరియర్ చేస్తున్నారు, కొరియర్కి 50 రూపాయలు అవుద్ది. దాన్ని బట్టి మీరు 4 or 5 select చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో కలర్స్ చూపిస్తాం. ఇందులో వచ్చి ప్యూర్ జార్జెట్కి చెమ్కి వర్క్ వచ్చి బాటిల్ గ్రీన్ అండి. ఆ ప్యాటర్న్ చూపిస్తాం. నెక్స్ట్ బ్లాక్ వర్క్ వచ్చిందండి మొత్తం, మెరూన్ కలర్. ఈ బ్లౌజ్ పీస్ ఏదైనా 50 రూపీస్ అండి. వర్క్ వస్తుందండి బ్లౌజ్ అంతా. ఇదైతే ఇలా వస్తుంది, ఇలా చెమ్కి వర్క్లా వస్తుంది. ఓన్లీ 50 రూపీస్ అండి. ఇలా వర్క్ వచ్చింది. ఎవరైనా 5 బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే 200కి ఇస్తామండి. అందులో కలర్స్ అండి. జార్జెట్లో, ప్యూర్ జార్జెట్లో ఇలా వర్క్ వస్తుంది. ఇది ఇవేవైనా 50 రూపీస్ అండి. ఇది వచ్చి తసరపట్టు అంటారు కదా, దాని మీద వర్క్ అండి. పెట్టుబడి పెట్టుకుంటాకైతే బాగానే ఉంటాయండి, బాగానే ఉంటాయండి, కుట్టించుకోవచ్చు. పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా మీకు పెట్టుబడి బ్లౌజ్ పీస్ ఇప్పుడు ఎలా ఏదన్నా బయట 70-80 అమ్ముతున్నారు. సో కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి పెట్టుబడి కూడా. ఇవి ఓన్లీ 50 రూపీస్ అండి. ఎవరైనా 5 బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే 200 అండి. ఇదైతే గోల్డ్ కలర్ పట్టుది వచ్చిందండి. ఇవి డిజైనర్ పీసెస్ అండి. ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ ఉంటుందండి. ఏదైనా 50 రూపాయలండి, 50 రూపీస్. ఇది వచ్చి బెనారస్ పట్టు అండి. ఇది బెనారస్ పట్టు కూడా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వర్క్ వచ్చింది, అంటే పట్టు చీర మీద బ్లౌజ్ ఉంటుంది కదా, అలా వచ్చింది. ఇది కూడా బెనారస్ పట్టు, నలిగిందండి అంతే, బాగానే ఉంది. దీనికి కూడా వర్క్ వచ్చింది. ఇవన్నీ ఓన్లీ 50 రూపీస్ అండి. మినిమం 5 పీసెస్ తీసుకుంటే మీకు 200కే తీస్తామండి. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చింది ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి, ఒక్క పీసే ఉంది. XL size అండి, బాటిల్ గ్రీన్ 100 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవి చూడండి, 1 మీటర్ వరకు ఉంటుందండి బ్లౌజు. మొత్తం బ్లౌజ్ అంతా మిర్రర్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. ఈ బ్లౌజ్ పీస్ మేము 150 అలా అమ్మాం, కానీ ఇప్పుడు ఆఫర్ రేట్లో ఓన్లీ 100కి ఇస్తున్నామండి. ఇందులో కలర్స్ చూపిస్తా. క్లాత్ అయితే చాలా బాగుందండి, బయట అయితే ఇంకెక్కువ రేట్ ఉంటుందండి, కానీ ఓన్లీ 100 రూపీస్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తా అండి. పింక్ అండి, అన్నిటికీ కాపర్ కలర్తో, కాపర్ థ్రెడ్, కాపర్తో ఇచ్చాడండి కలరు, థ్రెడ్ కలరు. మిర్రర్ వచ్చి ఆర్టిఫిషియల్ మిర్రర్ అండి, ఇది మామూలు గ్లాస్ మిర్రర్ కాదు. ఇది పింక్ అండి, యాష్ కలరు. ఇది బ్లాక్లో, ఇది సాఫ్ట్ పట్టేనండి, సారీ, ఈ బ్లాక్లో డిజైన్ వచ్చిందండి, చెంకీ వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్లు వచ్చి ఏదైనా 100 రూపీస్ అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.